ముట్టుకోండి సార్, ముట్టుకోండి, మీరు ముట్టుకోండి. అంతా హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. ముట్టుకోండి సార్, ఒకసారి ముట్టుకోండి. హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. ఓం ఐనే జయపరాయణే సార్ నారాయణ సార్ నారాయణ సార్ అయిపోయింది సార్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా వర్ధయంతా శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. బోలో దుర్గా మాతా కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ. కాంగ్రెస్ పార్టీ కి ఓం ముహూర్తమే అత్యంత ఆనుకూలత సిద్ధిరస్తు. భవంతో భవంత అనుకుందంతో ఇది మహంతో అత్యంత ఆనుకూలత సిద్ధిరస్తు. ఓం ధ్రువం ధ్రువేణ వర్ధయంతాం. ఓం సోనాపతి భూదేవతాభ్యో నమో నమః. గట్టిగా.
చేసుకోండి. వాళ్ళు పదేళ్ళు చేయనటువంటి అభివృద్ధి మనం ఈ పదిహేను మాసాలలో సుమారు రెండు వేల కోట్లతోటి అభివృద్ధి చేసినాం. అందులో భాగంగా ఈ మండలాన్ని అప్పుడు అనాలోచిత మండలంగా వాళ్ళ స్వలాభం కోసం దగ్గర ఉన్న గ్రామాలేమో అక్కడ కలిపి దూరం ఉన్న గ్రామాలు దీన్ని చేసి మండలాన్ని ఏర్పాటు చేసిరు. మరి మండలాన్ని ఏర్పాటు చేసిరు. మరి ఏర్పాటు చేసిన వాళ్ళు మన ప్రజలకు అవసరమైనటువంటి ఎండిఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, పిఎస్సిసి బ్యాంక్ కానీ, మార్కెట్ కట్టలేకపోయారు. మరి మీరు ధనిక రాష్ట్రంలో ఉండి ఈ బిల్డింగ్ కట్టకపోతే మీ అందరి మార్పుతో వచ్చిన ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రిని ఒప్పించి మెప్పించి పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో మొన్న ఏదైతే జూన్ ఆరు తారీఖున గంధమల్ల ప్రాజెక్టు ఇనాగ్రేషన్ రోజు ఆ గ్రామ ఆ మండలానికి మూడు బిల్డింగ్లు ఇస్తానని చెప్పి పది కోట్లతోటి ఇవాళ M R O office, M D office, police station తెచ్చుకున్నాం. రేపు పిఎస్సిఎస్ అంటే బ్యాంకును కూడా ఇది చేయబోతున్నాం. మార్కెట్ కమిటీ, కొత్త మార్కెట్ కమిటీ చేయబోతున్నాం. మరి ధనిక రాష్ట్రంలో పదేళ్ళు చేయకపోతే మీరు ఇచ్చినటువంటి ఆదరణ మీ బిడ్డగా నమ్మకంతో గెలిపించారు కాబట్టి పెద్దల సహకారంతో ఇలా ఇన్ని బిల్డింగ్లు ఇవి సాధించుకొచ్చినాం. మరి గత పదేళ్లలో ఒక్కతో వెనకతో రోడ్డు కూడా వేయలే. నిన్ననే అన్నతానికి పోయి అన్న ఇక్కడ వంగపల్లి నుంచి మోటకొండూరు, మోటకొండూరు నుంచి ఆత్మకూరు, ఆత్మకూరు నుంచి గుండాల వరకు డబల్ రోడ్ కావాలని చెప్పి అన్నను అడగగానే తొంభై ఏడు కోట్లతోటి ఇవాళ రోడ్డు శాంక్షన్ చేసుకున్నాం. పది పదిహేను రోజులు ప్రారంభించుకుంటాం. ఇలా ఆలయ నియోజకవర్గానికి ఆమ్ పథకం.
ఏమని జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ గురించి చెడు ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ గురించి చెడు ప్రచారం ఎందుకు చేస్తున్నా అంటే ఏం లేదు, ఈడ మీకు ఒడ్ల మీరా లేదా చూస్తలేరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. నిజంగానే పాపం పట్టె మీరా లేదా చూస్తలేరు, ఇందిరమ్మ ఇల్లు అందరికి వచ్చినాయా చూస్తలేరు, సన్నబియ్యం బాగా తింటురా అని చూస్తలేరు. ఎందుకంటే అసలు ఎప్పుడు మీకు సన్నబియ్యం పెట్టాలన్న ఆలోచన పదేళ్ళలో రాలే. వచ్చింది ఎవరికే? రేవంత్ రెడ్డి సర్కార్లో రేవంత్ రెడ్డి గారు, మా కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అన్నారే, పేదోళ్ళు కూడా పండగ పండగకి సన్నబియ్యం ఎందుకు తినాలి, రోజు తినాలన్న ఆలోచన వచ్చింది కాంగ్రెస్ హయాంలో. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే అల్లుడు ఏడుంటాడు, బిడ్డ ఏడుంటాడు అని మాయముచ్చట్లు చెప్పినోడు ఏ రోజైనా శంకు ఏ ఊళ్ళోనే పోయి రాయేసి పునాది వేసిన దాఖలాలు లేవు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీరు కోరి తెచ్చుకున్న ఈ ప్రజాపాలన, ఈ ప్రజాపాలనలో గత ప్రభుత్వము మిగులు రాష్ట్రంగా నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో మనం పోరాటం చేస్తుంటే సోనియమ్మ ఆ రోజు మాట ఇచ్చింది కాబట్టి అంతమంది ఆంధ్ర పాలకులు ఎదురుపడ్డ ఆ కాంగ్రెస్ నాయకులే మాట మీద నిలబడి తెలంగాణ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? బంగారు తెలంగాణ అవుతుందని ఇచ్చింది. మరి ఎవరి చేతిలో పెట్టాం? తెచ్చి కేసీఆర్ చేతిలో పెట్టింది. మొదట్లో ఏం చెప్పిండు కేసీఆర్? ఏ నేను ఓన్లీ ఉద్యమం చేస్తా, తెలంగాణ వచ్చుడే నా లక్ష్యం, నాకు అసలు ఈ దరిద్రపు ముఖ్యమంత్రి పదవి ఎందుకు, నా కొడుకు అమెరికాలో ఉంటాడు, నా బిడ్డ అమెరికాలో ఉంటుంది, నాకు అసలు ఏమొద్దు, మీ మీకు ఏమైనా కష్టం నష్టం వస్తే నేనుంటా మీ ఎమ్మటన్నా. తీరా రాగానే ముఖ్యమంత్రి ఆయనే, మన ఇంట్లో వాళ్ళకి ఉద్యోగం రాలే, మన పిల్లలు ఇంకా హాస్టళ్లలో చదువుకుంటారు, హైదరాబాద్ లో group one, group two, group three, group ఈ మధ్య నియామకాలు ఇచ్చారు.
ఎందుకంటే పన్నెండు పదిహేను ఇల్లు కట్టలే, రేషన్ కార్డు ఇయ్యలే. ఇప్పుడు టీవీలో చూస్తాం, నా కార్లో టీవీ ఉన్నది, నేను మా ఎంపీ గారు టీవీలో చూసుకుంటే ఒకటే నవ్వుతున్నాం. ఎందుకు నవ్వుతున్నాం? మా ఎంపీ ఇద్దరు ఒకటే నవ్వుకుంటున్నాం. అలా కేటీఆర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఏ ఏ కాదు రెండేళ్ళు అయితే మా నాయన వస్తాడు మళ్ళీ అన్నాడు. ఏ నాయన మా నాయన ఎక్కడికి వస్తాడు? రెండేళ్ళ అసెంబ్లీ మొదలుపోయి ఓడిపోతే మాత్రం అసెంబ్లీకి రాడా? మన ముఖ్యమంత్రి ఉంటేనే వస్తాం, అంటే కాలేజ్ దోచుకుంటానికి ఓడిపోతే రావాలి అనుకుంటాం. ఇక రెండేళ్ళకి అధికారం వస్తాడంటే మా నాయన మళ్ళీ వస్తాడట, వస్తాడు వస్తాడు. ఇక మనమే కవితమ్మ చెప్పింది కదా, హరీష్ రావు సంతోష్ రావు దోశలు తిన్నారు, రావణ అంటే వాళ్ళ అన్న నువ్వు జాగ్రత్త రావణ, నిన్ను కూడా ఏమైనా చేస్తారు వాళ్ళని, మీ చక్కగా మీ కొట్లాడలే సరిపోతలేదు. ఇంకా ఆయన అంటే లేచి మళ్ళీ వస్తాడు. ఆయన ఏం చేసుకోకుండా ఆరోగ్యంగా ఆయన ఇంకా ఆరోగ్యంగా జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు మీరు కొట్టుకొని ఆ ఫలితాన్ని పెదవరికి ఏమైనా కాగాలి. అనవసరంగా ఆయన మళ్ళీ వస్తాడు మళ్ళీ వస్తాడు. ఏడు గ్రామం ఇరవై ఐదు మనమే సోనియమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇవాళ తీయాల సన్నబియ్యం తిందామంటే నా ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నా ఈ ఇందిరమ్మ ఇల్లు సన్నబియ్యం ఈ రేషన్ కార్డు చూస్తుంటే నాకు ఎప్పుడు కూడా ఇంత సంతోషంగా అన్నానే.